మరి ఖమ్మం ఫ్యామిలీ కోర్టు 7 సంవత్సరాలు అవుతుంది. ఏం తెలుసుకుర్రు? ఏం తెలిసింది? ఏమైంది తెలిసిందా? అరే నీ అమ్మ, 7 ఏళ్ళు అయిపోతుంది. అరే విడాకులు ఇచ్చేసుకొని కూర్చోండి. నిన్న కూడా ఈరోజు కూడా ఒకటి జరిగిందట్టుంది. ఎవరి దగ్గర బట్టతల ఉంది నీకు అని చెప్పి హేళన చేస్తా ఉంటే ఆడ పోయి చచ్చిపోయిందంట. అరే నీ అమ్మ, బట్టతల నువ్వు చచ్చిపోవడం ఏందిరా నాయన? అదంటే దానికి విడాకులు ఇరా. మీరు జడ్జి గారు కూడా విడాకులు కేసులు లాయర్లు తీసుకోవట్లే, వాళ్ళు భయపడి అందరూ. నేను ఎంప్లాయీ అయి ఉన్నప్పుడు నాకే తీసుకోలే కేసు. మీరు విడాకులు ఇచ్చేయండి అయ్యా. కేసు నానుతున్నప్పుడు 2 ఏళ్ళు 3 ఏళ్ళు 5 ఏళ్ళు పెట్టి విడాకులు ఇచ్చేయండి జడ్జి గారు. ఖమ్మం జడ్జి గారు నేను చెప్తున్నా. ఏంది పంచాయతీ పొద్దాక విడాకులు ఇచ్చేసి ఆమె రావట్లేదు, నాకు పెళ్లి కాలే, ఈ సెకండ్ వరకు నాకు పెళ్లి కాలే. సహజీవనము దాని పేరేమంటారు మన అదేంది ఇంకేమంటారు, ఆ సహజీవనం కానీ స్నేహం కానీ అదేదో ప్రేమ కానీ ఇట్లాంటివి తిరిగితే మరి చేస్తారు. నువ్వు లేనప్పుడు ఏం చేస్తారు? నువ్వు లేనప్పుడు ఇంకో స్థానం ఇస్తారు. ఇప్పుడు బస్సు స్కూల్కి పోతూ ఉంటే అది ఖరాబ్ అయిపోయి దాని పేరేంటిది, అది యాక్సిడెంట్ అయ్యి ఆగమైపోయింది ఆ బస్సు. తెల్లారి నుండి మళ్ళీ బస్సు పోవద్దా? పిల్లగాళ్ళు బస్సు ఎక్కొద్దా? లైఫ్లో కామన్గా అన్నం పెట్టేవాళ్ళు కూర పెట్టేవాళ్ళు ఉండడం కోసం చేస్తారు అది. అరే చరిత్రలో ఎవడేదో చేసుకున్నట్టుగా ఉందా చరిత్రలో? ఏం చేస్తారా బాబు మీరు? కొంచెమన్నా కూడా ఆలోచన. ఇప్పుడు నేనంటే ఎవడో చచ్చిపోతున్నానని చెప్పి నేను ఆత్మహత్య చేసుకున్నాను కాదు. నేను అవసరమైతే అన్యాయం జరిగితే ఆ కేసు ఫైల్ చేసిన ఎస్ఐ ఎవడో అన్యాయంగా వాళ్ళకి ఇష్టం పెళ్లి చేసిన చూసుకోండి రా పోయి ఫస్ట్. గాడిద ముందా కొడుకులారా, చాలామందికి ఇష్టం పెళ్లి చేస్తారు ఆడపిల్లలకి. మీకు సిగ్గులే శరం లేదు, మీకు అది తెలియదు. ఫస్ట్ అవి చూసుకోండి. అనవసరం కేసు పెట్టమాకండి. నా మీదే కేసు పెట్టారంటే సామాన్య మీద ఎంతమంది మీద పెడుతుర్రా బాబు? కొంతమంది సిగ్గు శరం పెట్టుకొని ఆలోచించండి. కేసు ఫైల్ చేసిన 498 ఏదో విచారణ లేకుండా చేయొచ్చు అనగానే చేయొచ్చు కాదు పొలమని ఆగమైపోతారు మీరు. ఇప్పుడు నేను వదిలిపెట్టే వ్యక్తి కాదు. నేను జడ్జి మీద కూడా కేసు వేస్తా. నా టైం అంతా వేస్ట్ చేసిన 7 సంవత్సరాలు ఏంటి నీ పరిస్థితి అని చెప్పి జడ్జి మీద కూడా కేసు వేస్తా. నేను వదిలిపెట్టడం కాదు. ఇది ఖమ్మం జడ్జి అయినా వేస్తా, హైకోర్టు జడ్జి మీదనైనా వేస్తా నేను. ఎందుకు ఇదంతా నాటకం? ఇప్పుడు అన్ని కేసులు వేసినా మనం విడాకులు వేసుకోమని చెప్పి సలహా చెప్పండి మీ లాయరు. ఎందుకు విడాకులు ఇస్తే ఇంకొంచెం చేసుకుంటారో చేసుకోరో తర్వాత సంగతి. వేసుకున్నవాడిని కూడా పెండింగ్ పెట్టి ఉంచారు విడాకులు కేసు వేసుకున్నాక. మీ క్రియాలిటీ మీకు అర్థం కావట్లేదా? ఏందమ్మా ఇవన్నీ చేస్తున్నావు నువ్వు? అవన్నీ కాదు, ఆయన మీద నిరూపణ చేయట్లేదు, ఆయనకు పెళ్ళి అయినట్టు నిరూపణ చేయట్లేదు, ఆయనకి ఇంకేదో చేస్తున్నాడు నిరూపణ చేయట్లేదు, ఆయన తాగుబోతాడని చెప్పి ఆయన పండుకున్నాడు, ఆయన ఉద్యోగం చేయట్లేదు అని చేయట్లేదు, నువ్వు ఆయనకు ఆస్తి లేదని చేయట్లేదు. ఇంకా నువ్వే ఇంకా 100 చేస్తున్నావు. తల్లిని వద్దంటావు, నీతో ఉండనంటావు, నువ్వు చెప్పకుండా నేను పుట్టింటికి వెళ్ళిపోతావు. ఆ కేసు కూడా పోయినాక సంవత్సరానికి పెడతావు, పోయినాక సంవత్సరానికి పెడతావు, కేసు పోయినా మూడో రోజు పెట్టవు. ఎవరినమ్మా నువ్వు బెదిరించేది? ఇప్పుడు నేను ఇలాంటి వ్యక్తిని అనే డిఎన్ఏ ఉంది కాబట్టి నేనున్నా. డిఎన్ఏ అంటే ఏంది? పల్లిపాడు kochcharla ప్రకాశం స్వతంత్ర సమరయోధుడు, రాజవంశీయుడు. ఆయన కొడుకు భూషణం స్వతంత్ర సమరయోధుడు, ఆయన కొడుకు మురళీకృష్ణ మా డాడీ. ఆయన కొడుకునే నేను. అంటే ఇంత పెద్ద రాజవంశీయ కుటుంబం, ఇవే అవి అన్నీ ఉన్నాయని సంగతి తెలిసి ఇంకా కూడా నువ్వు ఇది చేస్తున్నావు అని అంటే సామాన్యులు. అందుకనే చాలామంది సామాన్యులు అంటే ఏంది, పాపం 1,80,000 జీతం చేసిన సాఫ్ట్వేర్లో అంటాడో వాడు ఇంకెవడో కూడా చచ్చిపోతుర్రు చాలామంది. ఈరోజు కూడా చనిపోయినోడు కూడా లారీ ఓనర్ అట, ఎవడో వాడట చచ్చిపోతారు. ఏంది ఇది అంటే ఆర్థిక లావాదేవీల కోసం కూడా కావాలని చెప్పేసి ఈ 498 కోణంలో పెడుతున్నారు చాలామంది మీద. నా మీద పెట్టింది ఆర్థికమే, ఎందుకంటే మేము అక్కడ ఆ ఊర్లో మాకున్నటువంటి బోలెడు పూర్వీకులు ఆస్తుంది పల్లిపాడులో. లేదని చెప్పి నేను రేపు ఉదయం పూట ఉరికి రెడీ, నేను ఉరి తీసుకున్నానికి రెడీ నేను. నా తాత kochcharla భూషణము పల్లిపాడు, కొణిజర్ల మండలం, ఖమ్మం. మాకు పూర్వీకుల ఆస్తి లేదని చెప్పి ఉందని కాదు, మనం మేము అమ్ముకోలేదు. ఇది కూడా చెప్తున్నా, 4.5 ఎకరాలు అమ్మినాం. 4.5 ఎకరాలకి సంతకాలు ఉన్నాయి మా తాతయ్య, మేము అమ్మలే మిగతాదంతా కూడా. చూపెట్టమను, నేను దేనికంటే దానికి సిద్ధం ఉంటా. ఉరికి సిద్ధం, ఉరికి సిద్ధం. చరిత్ర నేను చూసి చెప్తా. ఉరికి సిద్ధం నేను. ఉరి ఏంది ఇది? ఒకడు యాక్సిడెంట్ చేస్తాడు వచ్చి మా నాన్నకి, ఒకడు నాకు చేస్తాడు, ఒకడు మా అన్నయ్యకి చేస్తాడు. నేను డ్యూటీ చేస్తా ఉంటే ఒకడు నా ఇది చేస్తాడు, ఇంకోడు పోయి ఇంకేదో కేసు పెడతా, మైనర్ కేసు అని చెప్పి పెడతాడు ఇంకోడు. మా అమ్మతో కూడా పోయి కేసు పెట్టుకోపో అని చెప్పేసి మా అమ్మతో కూడా కేసు పెట్టిస్తాడు. ఎట్లా కనపడుతున్నావురా బాబు నీకు? ఎవరిదిరా నాయన దేశం? ఎవరిది కాదు, దేశం మూలవాసులది. దేశ మూలవాసులం నేను కూడా దేశం మూలవాసిని నేను, మహర్జాతి వంశస్థుని. వద్దురా నాయన గుళ్ళోకి బల్లోకి అని చెప్పంటేనే క్రిస్టియన్స్కి పోయినాం. గుళ్ళోకి బల్లోకి రానికపోతే ఏం చేస్తారు నాయన? మరి ఆ రోజు చదువు కావాలా, లేదా హాస్పిటల్కి పోతే వైద్యం కావాలా? ఏం చేస్తారా బాబు, ఏం చేస్తారా? నువ్వు పెట్టనన్నప్పుడు ఇంకో ఇప్పుడు ఆకలి అవుతుంది ఈ మధ్యాహ్నం, ఇప్పుడు ఈ నైటు అన్నం తినలేదు, ఎవడన్నా అన్నం పెడితే తినడానికి పోవారా బాబు? ఎవడికిరా నాయన చెప్పేది నువ్వు? అందుకని రేపు ఉంది కేసు, నిన్ను ఏదో చేస్తాం, ఏం చేస్తావు చేయను రా బాబు. రాయండి ఇప్పుడు నా ఆస్తి మొత్తం గుంజుకుంటా మీ అందరికాడ. నేను రాసిలే, మేము దానం ఇయ్యలేదు.
మేము దానం ఇవ్వలేదు, మేము ఎగ్జాక్ట్లీ చెప్తున్నాను. మేము మా తాతయ్య దానం రాయలేదు. మా ఇనాం పట్ట ఇనాందారు వారసుని మనవన్ని ఎవడికిరా భయపడేది ఈ రోజుల్లో? ఇనాందారుడు వారసుడికి కూడా హక్కులు అని చెప్పేసి 2022 నవంబర్ 21 తారీఖు నాడు హైకోర్టు, తెలంగాణ హైకోర్టు తీర్పు ఇచ్చింది. నాకు ఫ్యామిలీ మెంబర్షిప్ సర్టిఫికేట్ ఇవ్వడం కోసం 30 రోజులు ఇవ్వాల్సిన ఫ్యామిలీ మెంబర్షిప్ సర్టిఫికేట్ ఎన్ని రోజులకి ఇచ్చారు? దాదాపు మన 1 ఇయర్కి ఇచ్చిండు. ఈ అబ్బాయిపాలెం మరిపెడ మండలం ఉన్న ఎంఆర్ఓ ఇచ్చిండు. ఎవడికిరా బాబు మీరు భయపెట్టేది? ఎవడు భయపడతారా బాబు ఈ రోజుల్లో? నేను నాతో డిబేట్కి రాండి, నేను సిద్ధం. ఎక్కడికి వస్తారు? ఎవరిని బెదిరిస్తారా బాబు? అరే ఇకనైనా కూడా ఎవ్వరికి ఏమి ఇవ్వాలనో అవి ఇచ్చేసుకొని కూర్చోండి. చట్టాలు ఈ రోజులు ఎవరు చుట్టాలు కావు. 30 ఏళ్ళు 40 ఏళ్ళ కిందట విద్య లేకనో ఇది లేకనో ఇవాళ 95% అందరికీ విద్య ఉంది. డిగ్రీలు, ఇంటర్మీడియట్లు, పీజీలు ఉన్నాయి అందరికీ. చదువుతుర్రు, నాలెడ్జ్ వచ్చింది. అంత చరిత్ర ఏం జరుగుతుందో గ్రంథాలయాలలో వాటిలలో వీటిలో చదువుకుంటారు. అకాడమిక్ పుస్తకాలలో, ఉస్మానియా విశ్వవిద్యాలయాలలో అన్నిట్లో చదువుతుర్రు, తెలుసు. ఎందుకు అరే వద్దురా నాయన అని కూర్చుంటామంటే ఎవరినో అడ్డు పెట్టుకుని ఒకరిని మోసం చేసి, ఒక ఎస్ఐ ఉంటే వాడిని మోసం చేసి అంతను 490 కేసు పెట్టిస్తారు. ఒక డిఎస్పీ ఉంటే అంతను పోయి వాడిని మోసం చేసి ఆస్తి కోసం, పూర్వీకుల ఆస్తి కోసం, వాడి కోసం, మాలాంటి వాళ్ళది అట్లా కోసం పెట్టిస్తారు వాళ్ళ మీద. వాళ్ళకున్న పూర్వీకుల ఆస్తేనే కాదు, మా లెక్క వందల ఎకరాలు కాదు. సింపుల్గా వానికి ఒక 2 ఎకరాలను కూడా అందరూ కేసు పెట్టిస్తారు అమాయకం చేసి. పెట్టమాకండి రా నాయన, తొందరపడమాకండి. చూడండి, ఒక నెల రోజులు 10 రోజులు చూడండి, అనవసరంగా పెట్టి ఇచ్చేయమాకండి. రాజ్యాలన్నీ కూడా భూముల కోసమే నాయన కొట్లాటలు 2000 సంవత్సరాలు 3000 సంవత్సరాల కింద కూడా. తర్వాత ఆడదానికోసమే నాయన కొట్లాటలు అన్నీ జరిగినాయి. అది తెలుసుకొని మీరు సూసైడ్ చేసుకోవడం కాదు. ఎస్ఐలైనా, సీఏలైనా, డిఎస్పీలైనా ఎవరైనా కూడా సస్పెండ్ అవ్వడం కాదు. చట్టం తెలుసుకొని ఉద్యోగం చేయండి, లేకపోతే ఉద్యోగం పెట్టి బయటికి రాని, నాకు వద్దురా బాబు అని చెప్పి కూలి పనికి పోండి. అంతేగాని ఎవరిని బెదిరిస్తారా బాబు? ఎవరిని బెదిరిస్తారు? ఎవడు బెదిరుతాడు? నేను పోలీసులో పోయినా ఎందుకు? సేవ కోసం పోయినా, ఉద్యోగం కోసం ఉపాధి కోసం కాదు. అట్లా పోయేటోన్నైతే డిగ్రీ చదువుకున్నోని హైదరాబాద్ పోయి 10 ఏళ్ళ కిందటనే నేను 25,000 30,000 సంపాదించుకుంటే అక్కడ 50-60 వేలు సంపాదించుకొని ఉండేటోని రిస్క్ లేకుండా. అట్లా కాదు, న్యాయం అన్యాయం నీతి నిజాయితీ భారత రాజ్యాంగం ఉన్నాయి, హక్కులు విధులు 100 ఉన్నాయి అలా అన్నీ. వాటిని బట్టి బతకాలి మనం. అరే ఇంకా అది కాదు ఇది, ఇది కాదు అది. అందుకనే ఇప్పుడు ఇది ఆగాలి. ఇప్పుడు నా ఒక్కడి కేసు 490 కేసు అనేది హిస్టరీ కావాలి, చరిత్ర కావాలి. అంటే చరిత్ర అంటే ఏంది? ఈ రోజు వరకు నేను ఇంకొకరికి తాళి కట్టలేదు. తాళి కట్టినట్టు చూపెట్టండి. తాళి ఈ రోజు నేను కట్టలేదు. మాకు పూర్వీకుల ఆస్తి కోసమే మాకు ఇవన్నీ పెట్టారు. మా డాడీకి యాక్సిడెంటు, నాకు యాక్సిడెంటు, నాకు 400 కేసు, ఇవన్నీ పెట్టారు. కాదని చెప్పాను నేను ఉరికి సిద్ధం. Kochcharla Bhushanam, Pallipadu, సనాఫ్ ప్రకాశం వాళ్ళ నాన్న పేరు. మా పెదనాన్న పేరు కూడా ప్రకాశం, కన్ఫ్యూజ్ కావద్దు. మా పెదనాన్న పేరు ప్రకాశం.
ఎవరి పేరు పెట్టుకుండు? Kochcharla Bhushanam వల్ల డాడీ పేరు పెట్టుకుండు మా పెదనాన్న. నా పేరు మా తాతయ్య పేరు భూషణ్ రావు, భూషణం అయితే నా పేరు భూషణ్ రావు కొచ్చర్ల పల్లిపాడు. కాదని చెప్పి నిరూపించిన రాజవంశీల కుటుంబము, స్వతంత్ర సమరయోధులు, నిజాం కన్ను బ్రిటిష్ వాళ్ళకి ఎదురుగా తెలంగాణ రైతాంగ పోరాటం. మేము కాదని చెప్పి నిరూపించండి, నేను ఉరికి సిద్ధం, చరిత్రలో నిలబడతా. ఉరి తీసినా కూడా నేనే అభయపాలనలో ఉన్నా కూడా ఆడ ఇంటి నెంబర్ లేదు పల్లిపాల్లో, లేకుండా చేసింది మీరు రెవెన్యూ వాళ్ళు, గవర్నమెంట్ వాళ్ళే, ఈ పనికి మాలిన పాలించిన వాళ్ళే. ఎవరికా చెప్పేది నీతి? అన్నీ మూసుకొని నాది ఎమ్మటే నేను కేసు విడాకులు ఇచ్చేసేయాలి నాకు ఎమ్మటే అర్జెంటుగా, నాకు ఈ చికాకు పెట్ట దూకే.